ఈరోజు చాలామంది పాపంలో పడిపోవడానికి కారణం ఏంటంటే నువ్వు దేవుని స్వరం వింటలేదు. నువ్వు ఎందుకు పడిపోతున్నావు? నువ్వు ఎంత పెద్ద భక్తుడివైనా కావచ్చు, ఎంత పెద్ద పాస్టర్ అయినా కానీ, ఎంత పెద్ద ప్రాఫెట్ అయినా కానీ, ఎంత పెద్ద అపోస్తుడైనా కానీ దేవుని స్వరం వినడం మానేస్తే, అంటే దేవునితో ఆ రిలేషన్షిప్ మానేస్తే ఎవరైనా సరే పాపంలో పడిపోతారు. దేవునితో రిలేషన్షిప్ లేకుండా, దేవుని స్వరం వినకుండా మనం ఆత్మీయంగా జీవించలేం. అది అసాధ్యం. దేవునితో రిలేషన్షిప్ లేకుండా, దేవుని స్వరం మనం వినక వినకుండా మనం పరిశుద్ధంగా జీవించడం అది అసాధ్యం. ఈరోజు నువ్వు పాపంలో ఎందుకు పడిపోతున్నావు అంటే నువ్వు దేవుని స్వరం వింటలేదు, సాతాను స్వరం నువ్వు వింటున్నావు. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఆదికాండంలో మనం చూస్తాం. ఆదికాండంలో దేవుడితో సహవాసం చేసిన ఆదాము అవ్వ దేవుని స్వరం విన్నంత వరకు బాగానే ఉన్నారు. దేవుని స్వరం విన్నంత వరకు బాగానే జీవించారు, బాగానే ఉన్నారు, దేవునితో కలిసి నడిచారు. దేవుడు ప్రతిరోజు వచ్చి వాళ్ళతో మాట్లాడడం అలా చేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఎప్పుడైతే దేవుని స్వరం వినకు వినడం మానేసి సాతాను స్వరం వినడం మొదలుపెట్టారు, వాళ్ళు పాపంలో పడిపోయారు. ఈరోజు నువ్వు కూడా అంతే. నువ్వు పాపంలో పడిపోవడానికి కారణం ఏంటంటే నీ ప్రార్థనా జీవితం. నువ్వు ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవట్లేదు. నువ్వు నీ పాపంలో పాపంలో పడిపోవడానికి ఒకటే రీజన్ ఏంటంటే నువ్వు దేవుని స్వరం వింటలేదు, దెయ్యం స్వరం వింటున్నావు. చాలామంది యవనస్తులు కూడా ఈ రోజుల్లో, బ్రదర్ నాకు థాట్స్, చెడ్డ థాట్స్ వస్తున్నాయి బ్రదర్, నాకు చెడ్డ థాట్స్ వస్తున్నాయి, బ్రెయిన్లో చెడ్డ చెడ్డవి కనిపిస్తున్నాయి, ఏవేవో కనిపిస్తున్నాయి, నాకు ఎంత ప్రయత్నం చే ప్రయత్నం చేసినా దాని నుంచి, ఆ చెడ్డ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతా ఉన్నాను. లేదా ఇంకా చాలామంది మరణం, డెత్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాకు నేను దేనికి పనికిరాను, నేను దేనికి పనికిరాను, నేను జీవించడం వేస్ట్ అని. ఇది కూడా, ఈ స్వరం కూడా ఎవరిదంటే సాతాను స్వరం. సాతాను స్వరం. నువ్వు దేవుని స్వరం వినకుండా సాతాను స్వరం వింటున్నావు కాబట్టి నీకు ఆలోచనలు. నువ్వు దేవుని స్వరం వినటం మొదలుపెట్టు, నువ్వు సమాధానం, దేవుని దేవుని స్వరంలో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, భద్రత ఉంటుంది. నువ్వు దేవుని స్వరం వినటం మొదలుపెట్టు, నువ్వు సాతాను స్వరం వినటం మాని నువ్వు పాపాన్ని జయిస్తావు. ఈరోజు థాట్స్ నేను జయించలేకపోతున్నాను బ్రదర్, థాట్స్ నా థాట్స్ నేను జయించలేకపోతా ఉన్నాను, చెడ్డ చెడ్డ తలంపులు వస్తున్నాయి అంటే, ఎందుకంటే నువ్వు అవే చూస్తున్నావు. నువ్వు పద్దాకులు రీల్స్ స్క్రోల్ చేస్తే నీకే థాట్స్ వస్తాయి? నువ్వేం చూస్తావో అవే థాట్స్ వస్తాయి. నువ్వు సాతాను స్వరానికి తావిస్తున్నావు కాబట్టి నీ థాట్స్ అలా ఉంటున్నాయి. కానీ నువ్వు ఎక్కువ భాషల్లో మాట్లాడుతూ, దేవుని దేవుని వాక్యాన్ని చదువుతూ, భాషల్లో మాట్లాడుతూ, ప్రార్థన చేస్తూ దేవుని స్వరం వినడం నువ్వు నేర్చుకో, నువ్వు ఆలోచన నుంచి బయటకు వస్తావు.